నర్సన్నపేట మండలం జయపురం గ్రామం. సో అందరికీ సుపరిచితున్నే. నేను హన్మకొండలోనండి. రెండో తరగతి నుంచి మొదలు పెడితే సెకండ్ ఇయర్ వరకు ఇంగ్లీష్ మీడియంలోనే ఇరవై రెండులో వరంగల్కి వెళ్ళి, అది కూడా మా బాబాయ్ గోపాల్ రెడ్డి గారు వాళ్ళ కొడుకుల్ని నన్ను తీసుకొని పోయి అక్కడ చదివించడం జరిగింది. క్లాస్ వరకు సెయింట్ పీటర్ స్కూలు. ఆ తర్వాత ఇంటర్మీడియట్ సీకేఎం కాలేజీలో చదివాను. ఆ తర్వాత నాకు బీఎస్సీ అగ్రికల్చర్ వచ్చి బీఎస్సీ ఏజీ అశ్వరావుపేటలో చేరానండి. అక్కడ అప్పుడు ఓన్లీ బాయ్స్ క్యాంపసే, అక్కడ గర్ల్స్ కానీ ఎవ్వరు ఉండరు. అశ్వరావుపేట అప్పుడంతా అడవి, ఊరికి పోకముందుకే రెండు మూడు కిలోమీటర్ల ముందే ఉంటుంది. అక్కడ హాస్టలే, బయట నుంచి వచ్చేయడానికి అవకాశం లేదు. నేను చేసుకుంది కూడా ముంగిమడుగు రావడం కూడా మా మేనమామ బిడ్డనే. చదవలేమని చెప్పి ఎంఎస్సీ చదవాలనే కోరికతోటి నేను పెళ్ళైనాక కూడా రాజేంద్ర నగర్కి వెళ్ళి అక్కడ కూర్చొని చదివి ఎంఎస్సీ సీట్ సంపాదించి నైంటీ నైన్ నుంచి రెండు వేల ఒకటి వరకు ఎంఎస్సీ చదివాను. పెళ్ళైన కానీ కాపురం పెట్టలే, ఏం పెట్టలేదు. రెండు వేల ఒకటిలో నేను హన్మకొండకు వచ్చి మన పరిశోధనా స్థానం ఉంది ములుగు రోడ్లో, దాంట్లో రీసెర్చ్ అసోసియేట్గా చేరాను. అప్పుడు నెలకు పదివేల రూపాయల జీతం ఉండే. ఉద్యోగం నాది ప్రైవేట్ కంపెనీలో స్పిక్ ఉద్యోగమే, ఆదిలాబాద్లో వచ్చింది. అప్పుడు ఆదిలాబాద్లో నేను ఫ్యామిలీ పెట్టాను, ఫస్ట్ టైం గవర్నమెంట్ చేరాను. నా నా జీతం ఆయన యాభై వేలు, నేను చేరింది ఆయన పద్దెనిమిది వేలు. గవర్నమెంట్ కాబట్టి చేరాను. వేశారు అన్నట్టు ఏవో అగ్రికల్చర్ పోస్టులు విడుదల చేయడం జరిగింది, నాలుగు వందల పోస్టులు వేశారు. అప్పుడు మనకు సీనియారిటీ ఉండడం వల్ల మెరిట్ మీద మనకు రావడం జరిగింది. రెండు వేల పన్నెండులో వరంగల్ జేడీ ఆఫీస్లో చేరాను. వాళ్ళు నన్ను అప్పుడు అడిగారు అన్నట్టు. అప్పుడు జనగాం ఖాళీ ఉంది, రేగొండ దగ్గర దగ్గర అన్ని చాలా ఖాళీలు ఉండేవి. కేవలం నర్సన్నపేట పక్క మండలం అనే సంగతి అయితే తెలుసు. ఎప్పుడు ఇక్కడికి వచ్చింది లేదు, ఏం లేదు. మా చిన్నతనంలో బస్ ఎక్కడానికి మాత్రం మునిగేడు వచ్చేవాళ్ళం. ఊరు జయపురం నుంచి ఆ కట్ట మీకే నడుచుకుంటూ వచ్చి స్టేజ్ మీద బస్ ఎక్కేయాలి. ఆ మునిగేడు ఒక్కటి తెలుసు, ఎందుకంటే మాకు ఏ యువతల ఉన్నది కాబట్టి. నెల్లికుదురు అయితే నాకు అప్పటి వరకు వస్తాయి. అప్పటికే ఇక్కడ ఒకటి రెండు ప్రాబ్లమ్స్ అయినట్టున్నాయి, వాళ్ళ దృష్టిలో ఉన్నట్టుంది, జేడీఏ దృష్టిలో. అరే అది ప్రాబ్లమాటిక్ మండలం కాదే, అక్కడ ఎందుకు పోతామని అన్నారు. ఏం కాదు సార్, నేను చేస్తాను, నాకేం ప్రాబ్లం లేదు, మాది పక్కనే ఊరే, ఇబ్బంది ఏమి ఉండదు సార్ అని చెప్పి కోరుకొని అప్పుడు రెండు వేల పన్నెండు ఆగస్టు ఒకటో తారీఖు నాడు ఈ మండలానికి రావడం జరిగింది. ఆయాటి నుంచి మధ్యలో ఒకసారి అవకాశం వచ్చింది రెండు వేల పద్దెనిమిదిలో ట్రాన్స్ఫర్స్ జరిగినాయి, అందులో నేను ఉన్నాను ట్రాన్స్ఫర్స్లో. అప్పుడు నాకు కొరివే అవకాశం వచ్చింది. నేను యాక్చువల్లీ కొరివి పోవడం ఇష్టం లేక మా పైన అసోసియేషన్ వాళ్ళని సంప్రదిస్తే వరంగల్ అయితే మా ఒకసారి ఏమన్నాడంటే, నువ్వు ల్యాబ్లో పని చేస్తావు, నెల్లికూరులోనే చెయ్యి, మళ్ళీ మంచి అవకాశం వస్తుంది, అప్పుడు వరంగల్కి వద్దులే అన్నాడు. సర్లే ఏముంది, మళ్ళీ ఒక సంవత్సరం అందులో నేను ఉన్నాను ట్రాన్స్ఫర్స్లో. అప్పుడు నాకు కొరివే అవకాశం వచ్చింది. నేను యాక్చువల్లీ కొరివి పోవడం ఇష్టం లేక మా పైన సూచన వాళ్ళని సంప్రదిస్తే వరంగల్ అయితే మా ఒకసారి ఏమన్నాడంటే, నువ్వు ల్యాబ్లో ఏం పని చేస్తావు, నెల్లికూరులోనే చెయ్యి, మళ్ళీ మంచి అవకాశం వస్తుంది, అప్పుడు వరంగల్కి వద్దులే అన్నాడు. సర్లే ఏముంది, మళ్ళీ ఒక సంవత్సరానికి రెండేళ్ళకు మళ్ళీ ట్రాన్స్ఫర్స్ పెడతారు కదా అని చెప్పి నేను అలానే నెల్లికూరులోనే ఉండడం జరిగిందండి. నేను రెండు వేల పన్నెండులో చేరి రెండు వేల పద్దెనిమిదిలో అవకాశం వచ్చినా పోకుండా నెల్లికూరులోనే ఉండి ఈ రోజు వరకు ఆగస్టు పదిహేను వరకు కూడా నేను ఈ నెల్లికూరులోనే కొనసాగడం జరిగింది. నేను కూడా ఎప్పుడు అనుకోలేదండి ఇన్ని పన్నెండు ఏళ్ళు ఇక్కడ చేస్తాను అనుకోలేదు. నేను వచ్చిన కొత్తలో పక్క మండలంలో హరిప్రసాద్ అని ఉండేవాడు. ఆయన టెన్ ఇయర్స్ చేశాడు, నైన్ ఇయర్స్ టెన్ ఇయర్స్. అబ్బా ఇన్నేళ్ళు ఉంటారా ఒకటే మండలంలో అనిపించేది. మేము ప్రైవేట్ కంపెనీలలో రెండేళ్ళు ఉంటేనే గొప్ప ఒక ఒక ప్రాంతంలో. అట్లాంటిది ఆయనే ఎక్కువ అనుకున్నాము, ఆయనే మించిపోయింది నా సర్వీస్ ఇక్కడ పన్నెండేళ్ళు. కానీ ఈ పన్నెండేళ్ళల్లో నేను ఎప్పుడు ఇబ్బంది పడింది లేదు, ఎవరితోటి కూడా ఇబ్బంది పడింది లేదు, ఎవరిని ఏమనింది లేదు. ఇష్టంగానే చేసినాం పన్నెండేళ్ళు, ఇష్టం ఎన్నడూ కష్టం అనిపించలేదు నాకు, ఇష్టంగానే చేసిన కాబట్టి నేను ఇన్నేళ్ళు ఇక్కడ కొనసాగినాను. నేను వచ్చినాడు మన మండలం వరి చూసుకుంటే ఒక పదివేల ఎకరాలు ఉండేది, మొత్తం విస్తీర్ణం చూసుకుంటే ఒక ఇరవై ఇరవై ఐదు వేల ఎకరాలు ఉండేదండి. అప్పుడు నేను ఒక్కడిని ఏవో ఒక ఏఈఓని ఉండేది, ఒక అమ్మాయి ఉండేది ఏఈఓ. అప్పుడు ఎవరికి తెలియదు దాదాపుగా ఏవో అంటే. అయినా నాకు ఈ పది సంవత్సరాలు ప్రైవేట్లో పనిచేసిన అనుభవంతో ఆ రోజు పొద్దుగాల రావడం, క్రమశిక్షణ అనేది నాకు అక్కడే అలవాటైంది. ఆ విధంగానే నేను అప్పుడు కూడా రోజు ఎవరు ఇట్లా రాలేదు, ఇంత పొద్దుగాల వస్తారనేది. మన ఇంటికాడ కూర్చొని చేసే పని నాకేం లేదు. నాకు నాకు ఒక అవకాశం ఇచ్చారు, ఉద్యోగం ఇచ్చారు, ఆ ఉద్యోగాన్ని మనం నిర్వర్తించాలి, అది ప్రైవేట్ అయినా గవర్నమెంట్ అయినా ఇంకేదైనా. సో అందులో భాగంగానే నేను ఆదివారం తప్పితే ఏ రోజు కూడా ఇంటికాడ ఉన్నది లేదు. ఒక ఆదివారం నాడే నాకు తెలిసి ఇంటికాడ ఉండేది. ఎప్పుడైనా అనారోగ్యం అయితే ఇక్కడికి వచ్చినాక కూడా అనారోగ్యం పాలైంది ఏం లేదు, ఎప్పుడో ఒకటి రెండు సార్లు జ్వరం వచ్చినట్టుంది అంతే. సో ఆ విధంగా ఈ ఏరియా కూడా మనకు అయాల ఒక ఇరవై ఇరవై ఐదు వేల ఎకరాలు ఉన్న ఏరియా ఇవాళ ముప్పై ఐదు వేల ఎకరాల సాగుకు వచ్చింది మన మండలం. ఇది ఒక విధంగా ఆరుగురు ఏఈఓలను ఆరు పోస్టులు క్రియేట్ చేయడం జరిగింది. తర్వాత రైతు వేదికలు కూడా రావడం జరిగింది. రైతు వేదికలు కూడా ఎమ్మడిపడి కొంత వాళ్ళని ఇబ్బంది పెట్టైనా కానీ మంచిగా చేసేటట్టు చేయడం జరిగింది. రైతు బంధు పొందే వాళ్ళు పద్దెనిమిది వేల మంది ఉన్నారు మొత్తం. మా ఏఈఓలను వాళ్ళు ఇక్కడ ఉన్నా లేకపోయినా ఎమ్మడిపడి ప్రతి ఒక్కరి అకౌంట్ ఫీడ్ కావాలని చెప్పి ఎమ్మడిపడి వాళ్ళు లేకపోయినా వాళ్ళకి ఫోన్ చేసినా రెస్పాండ్ అవుతలేరంటే మళ్ళీ రెండు సార్లు చేయండి, మూడు సార్లు చేయండి, ఊర్లో పెద్ద మనుషులు ఉంటారు వాళ్ళతో చేపియండి అని చేపించి ఎవరికి కూడా రైతు బంధు పోకుండా అందరినీ కూడా ఆ విధంగా వాళ్ళకి వచ్చే విధంగా చూసాము. ఎక్కడ కూడా మిస్యూజ్ చేయడం లాంటివి చేయలేదు. ఒకరి ఖాతాని ఇంకొకరి కొట్టడము మీరు పేపర్లలో చూస్తుంటారు, కొన్ని కొన్ని మండలాలలో కొన్ని కొన్ని ప్రాంతాలలో జరుగుతుంటాయి. సో అలాంటి వాటికి ఎక్కడ స్కోప్ ఇవ్వలేదు. రైతు బంధు కూడా ఇప్పుడు గుట్టయ్య గారు చెప్పినట్టు, మిగతా రైతు సోదరులు చెప్పినట్టు ఖచ్చితంగా ఇది గవర్నమెంట్ ఒక అంటే ప్రతి మారుమూల ప్రాంతానికి కూడా వెళ్ళాను. అది ఒక రకంగా మా ఏపీసీ గారు ఒక మీడియా అనేది మనకు గవర్నమెంట్కు రైతులకు మధ్యలో ఉండే వారధి. మొదటి నుంచి కూడా ఇప్పటి వరకు పూర్తి సహకారం అందించారు మీడియా వాళ్ళు. అదే సహకారం వచ్చే మేడం కూడా అందియండి. సో మీ యొక్క సేవలు ఎప్పుడు నేను మర్చిపోను.